గురువును ఆశ్రయించడం, గురువును తెలుసుకోవడం, గురు పరంపరలో జీవించడం అనేది పూర్వజన్మ సుకృతం. దేవాలయానికి ప్రపంచంలో మీరు ఏ దేవాలయానికైనా వెళ్ళవచ్చు, కానీ గురు పరంపరలో ఉండడము, గురువును మీరు గురు ఆజ్ఞలతో గురుమంత్రంతో జీవించడము అనేది మాత్రం పూర్వజన్మలో ఎంతో కొంత పుణ్యం ఉంటేనే ఈ యొక్క మహోన్నతమైనటువంటి అనుగ్రహం చేకూరుతుందని గురు పరంపరలో మన సనాతన ధర్మంలో ఎంతోమంది తెలియచేస్తూ ఉంటారు. మనం ఏం చేసినా సరే మన కోసమే కాదు, మన కుటుంబ కోసమే కాదు, ఈ సమాజంలో ఎంతోమంది బలహీనంగా ఉన్నటువంటి వారి కోసం, దుఃఖాలలో బాధల్లో ఉన్నటువంటి వారి కోసం మనం ప్రయత్నం చేయాలి. కేవలం ప్రయత్నం చేయాలి. ఫలితం అనేది మనకు సంబంధం లేదు. ఫలితం పరమాత్మ ఇస్తాడు. మనం చేసేటటువంటి ప్రయత్నంలో మనం ఎప్పుడూ కూడా నిస్వార్థమైనటువంటి త్యాగబుద్ధి ఉన్న కారణంగా పరమాత్మయే, ఈ ప్రకృతియే, ఈ పంచభూతాలే మన యొక్క గురుదేవతయే, మనం ఉపాసించే ఆ యొక్క మంత్రదేవతయే మన మార్గాన్ని సుగమం చేస్తుంది.